మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం వేములపల్లి గ్రామానికి చెందిన కురియావుల సైదమ్మ అనారోగ్యంతో బాధపడడంతో ఖమ్మంలోని ఆర్కా ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో ఆ హాస్పిటల్ కి సంబంధించిన వైద్యుడు సైదమ్మకు స్కానింగ్ చేయకుండా ఆపరేషన్ చేసేందుకు ప్రయత్నించడంతో సైదమ్మ పరిస్థితి విషమించింది. వైద్యుడి నిర్లక్ష్యమే సైదమ్మ మృతికి కారణంగా భావించిన ఆమె కుటుంబ సభ్యులు ఆగ్రహంతో రగిలిపోయారు. ఆర్కా ఆసుపత్రి వద్ద మృతురాలి బంధువులు నిర్లక్ష్యపు వైద్యంపై చర్యలు తీసుకోవాలని ధర్నాకు దిగారు. ఈ క్రమంలో ఆసుపత్రి యాజమాని రౌడీలను తీసుకువచ్చి బెదిరిస్తున్నారని మృతురాలి బంధువులు ఆరోపించారు. ఆసుపత్రి వద్ద పరిస్థితి ఉద్రిక్తకరంగా మారడంతో సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని మృతురాలి కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పడంతో నిరసన విరమించారు.
ఎవరన్నా మొగోళ్ళు వచ్చిర్రా అన్నారు. మొగోళ్ళు ఎవరు రాలేదమ్మా, వస్తారు రాట అన్నారు. మరి ఇక దగ్గర పట్టున వచ్చిర్రాట కదా, ఆఫీసనే కదా అమ్మ, మరి ఏం చెప్పలేదు కదా ఆఫీసనే అన్నాడు. రాలేదమ్మా అన్న. అనగానే అమ్మ సంగతి ఇట్లా, మరి ఇంటికి వస్తావా, రూములకు వస్తావా అన్నారు. ఎందుకమ్మా అన్న. అంటే ఆమెకు బ్లడ్ బాగా వస్తుంది, ధైర్యం ఉన్నదా అన్న. మా పిల్లల్ని అడిగితే అమ్మ నేను రాను అని గడగడ ఉంటాను. అమ్మ నేను వస్తా అన్న. వస్తాను అనగానే వస్తావు, ధైర్యంతో ఉంటావా అంటే ఆ ధైర్యం వస్తా అన్న. అన్నాక రూములో పోయినా. రూములో పోయినాక ఆయన ఏమన్నా అంటే, నా కోడలు నా కొడుకు నేను ఎకరం అమ్మి అయినా బాగు చేయించుకుంటా అన్న. ఇంట్లో పోయినాక బట్టలు వేసిండ్రు. బట్టలు వేసి నెత్తికి ఇది పెట్టిండ్రు. నెత్తికి నిండారులు వేసిండ్రు. వేసినాక పా అన్న. పోయినాక నా చేయి పట్టుకుంటాను, తీసుకుపోతాను. నీ చేయి పట్టుకుని నేను పేషెంట్ని గాను, నా చేయి పట్టుకోకు నువ్వు, వస్తా పా అన్న. వస్తా పా అన్నాక పోయినాం. పోయినాక ఒక దర్వాజా దాటినాం, రెండు దర్వాజా దాటినాం, మూడో దర్వాజా దాటినాక ఏం చేసిందంటే ఆ డాక్టర్కి వస్తాను. వచ్చి ఏందమ్మా నీకు ధైర్యం ఉందమ్మా అన్న. ధైర్యం ఉంది సార్ నాకన్నా. అన్నాక పోయినా. నా కోడల్ని కోసిండ్రు. ఇట్లా కోసిండ్రు, ఇట్లా ఉన్నది. ఆత నెత్తురే. ఇదేందా, ఎందుకయ్యా, ఏ సంగతి అయ్యా, నేను ఎన్ని రూపాయలైనా పెట్టుకుంటా అయ్యా, నాకు హైదరాబాద్కు పంపించినా నేను పెట్టుకుంటా అయ్యా, నాకు లేకున్నా నాకు ఎకరం అమ్మైనా నేను బాగు చేసుకుంటా, ఎందుకు అయ్యా అంటే నేను అన్నట్టుగా, అమ్మ ఆ గడ్డ అది క్యాన్సర్ అయింది తెలియదు, మంచి గడ్డ అయింది తెలియదు, అది రేపు సిటీ స్కానింగ్ తీస్తే దాన్ని అవుపడితే నేను హైదరాబాదు క్యాన్సర్ సారును రమ్మంట, ఇంకో డాక్టర్ రమ్మంట, ఇంకో డాక్టర్ రమ్మంట, నీకు నువ్వు బాధపడకమ్మా అని నీకు చేయి పెడతాడు. బాధపడకు, నువ్వు ఏ రంజిపోకు, నువ్వు నేను చేపిస్తా, రేపు సిటీ స్కానింగ్ తీపిచ్చి సోమవారం నాడు నీకు నేను చేపిస్తా అన్నాడు. సర్లే కొడక, నేను ఎకరం అమ్మేనే పెట్టుకుంటా, నేను ఇంటి కాదంటే అట్లా వస్తాను నెత్తురు, ఎకరం అమ్మేనే నేను బాగు చేయించుకుంటా అయ్యా, కాకపోతే వాళ్ళకంటే హైదరాబాద్ కదా పోతా, తీసుకుపోతా, 4 రోజులు పడి ఉన్నా అని అన్న. అమ్మ నువ్వు బాధపడకు, నీకు నేను ఎలాంటి బతికిస్తా అన్న. నమ్మిన. అయినాక ఇక ఇప్పుడు ఏముంది, పొద్దునాటుకు మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది, మంచిగానే ఉంది అనుకున్నాక వేస్తున్నాయి.
ఇటు రా అన్నది నన్ను. రా అన్నాక ఏంది అన్న, మనం ఎన్ని రోజులు పోదాం అన్నది. ఈ ఆడికి నిన్న ఇవాళ చేసేది కదనే, ఇవాళ కానింగి తీస్తారు, రేపు మంచిగా ఉన్నది లేని మళ్ళీ చూస్తారు, మంచిగా మళ్ళీ ఉన్న చోట్ల అక్కడ వేస్తారు మనం ఉన్న కాడ. వేసినాక ఇక 3 రోజులు ఉంచుకుంటారు, నాలుగో నాడు మన ఇంటికి పోదాం అన్న. సర్లే అన్నది. అతను తీసుకొని నా కొడుకును నా మనవని పంపించిన, నా మనరాలను పంపించిన. ఇక సరే అందులో చోటు లేదు. ఆడికి పోగానే అయ్యో వామో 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 నాకు ఎట్లా అవుతుంది, కడుపు కాసి వస్తుంది, అయ్యో వామో అంటుందట. అనగానే మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఏమంటే ఇక అయ్యి అయ్యి అని పెట్టిర్రు. మరి నేను పోయినా పోతాలకి ఏముంది, ఈ ముక్కుకు పెట్టిర్రు, ఈ చేయికి పెట్టిర్రు, ఈ చేయికి పెట్టిర్రు, ఈ ఆన్ని వేసిండ్రు. వేసినాక ఏదో అంటే అమ్మడే వచ్చి గుండె ఆటో టాక్ వచ్చింది, ఆటో టాక్ తయారైతుంది, గుండె పోటు వస్తుందని చెప్తాను. అయ్యా గుండెపోటు ఎక్కడిది, దానికి నిన్నటి దాకా అయితే ఉసుక మోసుకు వచ్చింది, మొన్ననాట ఏ పోయి వచ్చింది, ఇక 4 రోజులే 5 రోజుల కింద నాడికి పోయింది, ఇక్కడికి వచ్చింది, వస్తూనే ఉన్నాం. ఎక్కడ దాన్ని మేము అనుకుంటూనే ఉన్నాం, అయోమయం అయితేనే ఉంది, కథ అయిపోయింది. అంతే ముచ్చట, దేనికి ఏ రోగం లేదు, నొప్పి లేదు. మమ్మల్ని మసిముసి గాలి చేసిండు అంతేగాని మేము నమ్మలే.
నేను మొదటి నుంచి కూడా చెప్పిన ఈ హాస్పిటల్ మంచిగా లేదు, మంచిగా లేదు అని చెప్పినా కూడా వినలే.
రా.